Hello friends, good morning. Cooking video ఏం పెట్టలేదు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు ఒకరిని గెస్ట్గా పిలిచామన్నమాట భోజనానికి. సో పొద్దున అయితే స్టార్ట్ అయిపోయింది పనులన్నీని. అంటే మొన్న మ్యారేజ్కి వెళ్ళాం కదా, రిలేటివ్స్ మ్యారేజ్కి, వాళ్ళని పిలిచామంట భోజనానికి. మొత్తం ఫ్యామిలీ అందరినీ పిలిచాము. సో అందుకని చెప్పేసి మొత్తం కూడా ఇదంతా క్లోజ్ చేశాను, పక్కకు జరిపేశాను. అంటే మళ్ళీ ఇల్లు ఇరుకుగా ఉంటుంది కదా, పక్కకు జరిపేసి ఫస్ట్ మార్నింగ్ మార్నింగే సిక్స్కే లేచానండి. వంటలు ఎక్కువ ఉంటాయి కదా. అయితే మేమైతే ఇలా ఉప్మా చేసేసుకున్నాము ఫస్ట్. తర్వాత ఈయనేమో ఫ్రూట్ సలాడ్, స్వీట్ స్వీట్ కోసం ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. ఇంకా చికెన్ ఫ్రై, మటన్ కర్రీ, ఇంకా బిర్యానీ. ఈయనైతే ఉల్లి చట్నీ చేస్తున్నారు అనమాట, పెరుగు చట్నీ అంటారు కదా. ఇప్పుడు నేను ఫ్రూట్ సలాడ్ చేద్దామని చెప్పేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసాము, పెట్టేస్తే చల్లగా అయిపోతుందండి. అందుకని ముందు కొద్దిగా వాటర్ వేసేసి తర్వాత పాలు వేసాను. అది మరుగుతుండగా మనం చిన్న గిన్నెలోకి ఒక రెండు టేబుల్ స్పూను, మూడు table spoon custard powder custard powder వాటర్లోనైనా పాలలోనైనా కలిపేసి అప్పుడు దీంట్లో వేయాలన్నమాట. మరిగిన పాలలో వేసిన తర్వాత బాగా కలిపి చిక్కగా అయిన తర్వాత దింపేసుకుని చల్లారబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాము. ఒక అరగంట ముందు ఫ్రూట్స్ అన్నీ కలిపేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే అవన్నీ కూడా చల్లబడతాయి. ఇంకా ముందుగా అయితే నేనైతే ఇలాగా లిక్విడ్ అయితే తయారు చేసి పెడుతున్నాను. ఇంకా చికెను మటన్ రెండు తీసుకొచ్చారు. ఇంకా గారెలు వేయమన్నారు కానీ ఇంకా టైం సరిపోదులే ఇవన్నీ చేసేసరికి అని చెప్పేసి, ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, పిల్లలు బాగా సతాయిస్తారనమాట. ఇంకా అవన్నీ చేయలేమని చెప్పేసి గారెలు అయితే వేయలేదండి. ఇంకా ఎలాగో స్వీటు ఇంకా చికెను మటను బిర్యానీ ఉంది కదా, సరిపోతుంది. ఇదిగోండి రెండు టేబుల్ స్పూన్ అయితే ఒక గిన్నెలో వేస్తున్నాను. ఇలా రెండు టేబుల్ స్పూను ఒక గిన్నెలో వేసేసి కొద్దిగా వాటర్ వేసి కలిపి పక్కన పెడతాను ఆ పాలు మరిగేసరికి. అప్పటి వరకు ఉల్లి చట్నీ చేసేసి ఇదిగోండి ఇది ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసి పక్కన పెట్టుకుంటాను. చూసుకోవాలి రెండు టేబుల్ స్పూన్ సరిపోతుందో లేదో, మరీ పలచగా ఉన్నా కూడా బాగోదు, కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. అది మనకి పాలలో వేసిన తర్వాత కొంచెం చిక్కబడాలన్నమాట పాలు అనేవి. ఎలాగో ఫ్రూట్స్ వేస్తాం కాబట్టి బాగానే ఉంటుందండి. ఇది అయిపోయిన తర్వాత ఇది మరుగుతుంది. ఇప్పుడు ఉల్లి చట్నీ చేస్తానండి. ఉల్లి చట్నీ టేస్టీగా రావాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను, మా మావయ్య గారు చెప్పారన్నమాట. కొద్దిగా ఉప్పు వేసేసుకుని బాగా పిసికేయాలండి. ఇలాగ బాగా పిసికేయాలన్నమాట. హ్యాండ్ శుభ్రంగా వాష్ చేసుకుని బాగా పిసికేసి అందులో ఉన్న మొత్తం కూడా అది ఉంటుంది కదా పవర్ అంతా తీసేయాలన్నమాట. యాక్చువల్గా అయితే అలా తిన్న అలాగే తిన్నా బాగానే ఉంటుంది, కానీ టేస్ట్ రావాలంటే మీకు ఒక చిన్న టిప్ లాంటిది అన్నమాట. చాలా బాగుంటుంది ఉల్లి చట్నీ టేస్ట్ అనేది. బాగా పిసికేయాలి, ఉప్పు వేసి పిండేయాలన్నమాట. పిండేస్తే మనకి అది మొత్తం కూడా బయటకు వస్తుంది, దీంట్లో ఉన్న పవర్ఫుల్ అంతా బయటకు వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇలా మొత్తం పిసికేసుకుని చేత్తోనే పిసకాలి, మళ్ళీ వేరే దాంతో చేస్తే రాదు. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా ఇలా పిసికేసి పక్కన పెట్టాలి. ఇలాగ ఇప్పుడు దీన్ని కడిగేసి మళ్ళీ దీంట్లోనే అవి వేసేసి ఉల్లిపాయలు వేసేసి పెరుగు వేసి కలిపేస్తాను. కొద్దిగా టమాటా లైట్గా చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని టమాటా వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే మనకి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. పెరుగు బయట నుంచి తెప్పించానండి, ఇంట్లో పెరుగు అయిపోయింది. తోడు పెట్టామనుకోండి తీరా తోడుకుపోతే ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను బయట నుంచి తెప్పించేసాను పెరుగు. కమ్మగా ఉంటుంది, బయట తెచ్చిందైనా కమ్మగానే ఉంటుంది, మంది మన ఇంట్లో అయినా సరే కమ్మగానే ఉంటుందండి. కానీ లేదు, అంత పెరుగు లేదు, ఇంకా బయట నుంచి తెచ్చాను. అదేమవుతుందంటే కొద్దిగా మర్చిపోయామంటే పులుపెక్కిపోతుందండి. అందుకని నేను ఇంకా ఇలా గెస్ట్లను పిలిచినప్పుడు రిస్క్ ఎందుకని చెప్పేసి ఇంకా బయట నుంచి తెప్పించేశాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి ముందుగా పిండేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసి, ఇది చిన్న ప్యాకెట్ ఒకటి పెద్ద ప్యాకెట్ ఒకటి తెప్పించాను. ఇది మొత్తం వేసేస్తాను. పొద్దున్న సిక్స్ నుంచి స్టార్ట్ అయిపోయినాయండి ఇంట్లో పనులన్నీ. ఈరోజంతా సెలవే. ఇంకా ఇదిగోండి, ఇది సరిపోదు, చిన్న ప్యాకెట్ సరిపోదు, ఇంకో ప్యాకెట్ కూడా ఉంది ఇంట్లో. ఇదిగోండి మొత్తం కలిపేస్తున్నాను ఇలాగా. ఇలా కలిపేసి కొంచెం ఉప్పు వేసేసి చూడాలి, మరీ గట్టిగా ఉంటే బాగోదు కదా పెరుగు చట్నీ. వైట్ ఆనియన్స్ కదా, అందుకని వైట్గా ఉందన్నమాట. మామూలుగా అలాగా పింక్ కలర్ ఆనియన్స్ అయితే పింక్గా ఉండును. దీంట్లో కొద్దిగా టమాటా ముక్కలు వేస్తాను, కొత్తిమీర వేస్తాను, సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేసాను అనుకోండి పిల్లలు తినరు, అందుకుని సరిపోయింది. ఇదంతా టేస్ట్ అంతా సరిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇంకా చికెన్ ఫ్రై పక్కన పాలు మరుగుతున్నాయి. ఇది మటన్ కర్రీ. చికెన్ని ఉప్పు వేసేసి మొత్తం కూడా నానబెట్టేసి శుభ్రంగా కడిగేసి ఈ గ్రేవీ, ఉల్లిపాయల గ్రేవీ ఉంది పక్కన, అది ఫ్రై అయిన తర్వాత ఇంకా ముందుగా ఉడకపెట్టు ముందు ఉడకపెట్టుకోవాలండి చికెన్ని. ఉడకపెట్టుకుని దాంట్లో వేసేసుకుంటే మనకి మంచిగా ఫ్రై అయిపోతుంది. ఆల్రెడీ ఒకసారి చూపించాను చికెన్ ఫ్రై. ఇంకోండి ఇది చికెను, ఇంకోండి కలిపేసుకుని ఇప్పుడు వేసేస్తాను చూడండి. ఇది మటను, చికెను.
కలిపేసుకోవాలి, అలాగా ఉంచేయకూడదు, గడ్డ కట్టేస్తుంది. కలుపుకుంటా ఉండి ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత పంచదార వేసుకోవాలి. మనకి ఎంత కావాలంత పంచదార వేసుకుని చల్లార పెట్టేసుకుని, కొద్దిగా ఇక్కడ ఉంది ఇలా అంతా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొద్దిగా డీప్ ఫ్రిడ్జ్లో పెడితే సో అయిపోయింది ఇది కూడా. తర్వాత చికెన్ ఫ్రై కూడా చేసేస్తాను. ఇవన్నీ పనులు అయ్యేసరికి టెన్ థర్టీ అయిందండి. ఇంకో ఫ్రై అవుతుంది, ఇది ఫ్రై అవుతుంది. చికెన్ ఉడకపెడుతున్నాను. ఉప్పు ఉప్పు వేయలేదు, ఉప్పు నీళ్ళు నానబెట్టాను కదా, శుభ్రంగా కడిగేసి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇక్కడ కూడా అంతా రెడీ అయిపోతుంది. ఇంకా ఇంకా చూడండి, చల్ల నీళ్ళలో పెట్టేసాను, తొందరగా చల్లగా అవుతుందని. కలుపుతూ ఉండాలి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, తర్వాత ఫ్రూట్స్ యాడ్ చేస్తాను. చూసారు, అలా ఉండాలన్నమాట. అలా ఉంటేనే ఫ్రూట్ సలాడ్ బాగుంటుంది. ఇంకో చికెన్ ఫ్రై అయిపోయిందండి. చూసారు ఎంత బాగుందో. నేను ఆల్రెడీ చూపించాను ఒకసారి, కావాలంటే స్పెషల్గా చూపిస్తాను. ఇంకో మటన్ కూర అయిపోయిందండి. కొద్దిగా వాటర్ ఉన్నాయి, ఇదిగోండి కొద్దిగా వాటర్ ఉన్నాయి, అవి కూడా అయిపోతాయి. ఇది మొత్తం కూడా చూడండి బాగా వచ్చింది కదా గ్రేవీ అనేది, సరిపోతుంది. వాళ్ళు ఫోర్ మెంబర్స్, మేమిద్దరం సిక్స్. చికెన్ ఎలాగ ఉంది కదా సరిపోతుంది సిక్స్ మెంబర్స్కి. ఏమైనా మిగిలితే నైట్ మిగులుతుంది. ఇంకా ఫ్రూట్ సలాడ్ కోసం అయితే ఫ్రూట్స్ అన్ని కట్ చేస్తున్నాము. అయితే ఇది కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక పది నిమిషాల ముందు అరటిపళ్ళు వేస్తాను. అరటిపండు వేస్తే అప్పుడు, లేకపోతే బ్లాక్ అయిపోతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా రైస్ కూడా నానబెట్టేశాను ఒక పది నిమిషాల ముందు. అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అయితే అమ్మ ఏమని చెప్పిందంటే, మొన్న ఒక six months seven months back ఇంట్లో ఉన్న పీసెస్ ఉంటే, అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు సిక్స్ సెవెన్ మంత్స్ కాదులేండి, చాలా రోజుల క్రితమే, కొన్ని ఇంట్లో మిగిలిన పీసెస్ ఇలా ఉంటాయి కదా, కుట్టగా మిగిలిన పీసులతోటి ఫ్రాకులు కుట్టి ఇచ్చానమాట అమ్మకి. మార్కెట్లో అమ్మింది. మీతో చెప్తా ఉంటాను కదా ప్రతిసారి, వాళ్ళకి ఎవ్రీ ఎవ్రీ ఫ్రైడే సండే మార్కెట్లు ఉంటాయి. ఆ మార్కెట్లో మనం ఏమన్నా అమ్మొచ్చు అనమాట. ఇట్లాంటివి ఏమన్నా కుట్టేసి వాళ్ళకి ఇస్తే అమ్ముతారు. సో అలాగా చాలా ఇచ్చాను, కుట్టి అమ్మారు. మీరు కూడా ఏదైనా మిగిలిన క్లాత్లు ఇలా ఉంటే వేస్ట్ చేయకుండా ఇలాగా మీ ఇంటి దగ్గర షాపులోకి ఇచ్చినా పర్లేదు, లేదంటే మీరు అమ్మినా పర్లేదు. సో నెలకి ఈజీగా పదిహేను వేలు సంపాదించుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి మనకి క్లాత్ ఒక్కటే మిగిలిన క్లాత్లు, కాటన్ అయితే కొనాలి. ఇంక ఇవన్నీ అయ్యే క్లా అయ్యేనండి, చాలా దాచిపెట్టాను అనమాట. ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు కుట్టేసి ఇస్తే ఒక టెన్ ట్వంటీ ఫ్రాకులు కుట్టించామనుకోండి అమ్మేస్తుంది. ఇవన్నీ కూడా కొంచెం మంచి క్లాత్లే. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్, లైనింగ్లు క్లాతులకు వాడుకుంటానికి లేదంటే పైపింగ్లు వాడుకుంటానికి పెట్టాను. చాలా ఈజీగా సంపాదించుకోవచ్చండి మనీ అనేది. టైలరింగ్ చేస్తే సైడ్ బిజినెస్ అనమాట. ఇలాంటి సైడ్ బిజినెస్ చేశారంటే మీరు మిగిలిన క్లాతులతోటి, మనం లాంగ్ ఫ్రాకులు ఎక్కువ మిగులుతాయి, బ్లౌజులు అసలు ఏం మిగలదు మిగలవు. లాంగ్ ఫ్రాకుల్లోనే మిగిలిన క్లాతులతోటి సైడ్ బిజినెస్ చేశారంటే ఈజీగా నెలకి పదిహేను వేలు సంపాదించుకోవచ్చు. మీ దగ్గర షాపులు ఉన్నాయనుకోండి, ఒకసారి అడిగి పెట్టుకోండి, నేను ఇలాగా ఫ్రాకులు కుట్టిస్తాను, మీరు ఎంతో కొంత అమ్మండి, నాకు ఇంత ఇవ్వండి అని చెప్పండి. మీకు ఎంత కావాలో అంత అడగండి. ఇంకా పైన ఎంత అమ్ముకున్నా పర్లేదు, వాళ్ళు ఎంత అమ్ముకున్నా కూడా పర్లేదు. నాకైతే ఒక్కొక్కసారి hundred, two hundred, three hundred అలా వచ్చాయి అనమాట. అంటే సైజుని బట్టి. నేను చాలా అమ్మానండి అలా కుట్టి. ఇంటి దగ్గర అమ్మలేదు, ఇంటి దగ్గర ఎవరు తీసుకోరు వీళ్ళు, అందరూ కూడా బొటిక్స్లో కుట్టించుకునే వాళ్ళే. అదే షాపులో పెడితే అమ్ముతుంది, మార్కెట్లో పెట్టారు కదా మా వాళ్ళు తీసుకెళ్ళి అమ్మినాయి అనమాట. అమ్మినప్పుడల్లా నాకు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. చూడండి, ఇవన్నీ కూడా ప్లెయిన్ క్లాత్లు అనమాట. ప్లెయిన్ క్లాత్ సపరేట్గా పెట్టేశాను, ఎందుకంటే పైపింగ్ కావాలి కదా నాకు, అందుకని చెప్పేసి. మళ్ళీ పైపింగ్కి లేదంటే మళ్ళీ కొనాల్సి వస్తుంది. ఇవన్నీ ప్లెయిన్ క్లాత్లు అనమాట. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ ప్లెయిన్ క్లాత్లు. మనం ఏం చేయాలంటే కుల్లా కింద కుట్టాలి. ఏమంటారు అంటే క్యాప్ అంటారు కదా పిల్లల క్యాప్, అలా కుట్టుకోవచ్చు. చాలామంది కుట్టించుకుంటారు కానీ మా ఏరియాలో కుట్టించుకోరు. కానీ అమ్మ వాళ్ళది కొద్దిగా మిడిల్ క్లాస్ ఏరియా అనమాట. మా దగ్గర ఉన్నదంతా కొంచెం హై క్లాస్ ఏరియా, కానీ అసలు కొంచెం చీప్గా చూస్తారు. ఇంట్లో కుట్టి అమ్మేమనుకోండి అంతగా ఇంట్రెస్ట్ చూపించరు. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే మొత్తం అన్నీ కూడా ఇలా కుట్టేసి మాస్కులు కుట్టానండి. నేను మాస్కులు కూడా కుట్టించానమాట. మాస్కులు, ఫ్లా ఫ్రాకులు అవన్నీ కుట్టించామనుకోండి, నాకైతే ఎంతో కొంత మనీ అనేది వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా అస్సలు వేస్ట్ చేయను అనమాట. అప్పట్లో నేను ఎక్కువ లాంగ్ ఫ్రాకులు కుట్టానని చెప్పాను కదా, ఇప్పుడు బ్లౌజులు ఎక్స్పర్ట్ అయిపోయాను కాబట్టి నేను బ్లౌజులు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను. కానీ అసలు ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అస్సలు నాకైతే వేరే వర్క్ చేయడానికి కూడా ఉండట్లేదండి టైము. చూడండి, ఇదంతా పెద్ద పెద్ద క్లాత్లు అనమాట. లాంగ్ ఫ్రాక్లు కుట్టినప్పుడు మిగిలినవి. వాళ్ళు ఏం అడగరు, ఏం చేసుకుంటారు అవంతా. అయినా వాళ్ళు ఇచ్చే డబ్బులకి నాకు ఇవి మిగిలిపోతే ఎట్లా చెప్పండి. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ చేతిలో పెట్టేవాళ్ళు. ఇంకా నేనైతే క్లాత్లు ఇవ్వ ఇచ్చేదాన్ని కాదనమాట. అంత తక్కువ అమౌంట్ ఇస్తే అసలు లాంగ్ ఫ్రాకులకి six hundred, seven hundred, thousand తీసుకుంటారు. నాకు మూడు వందలు, మూడు వందల యాభై చేతిలో పెట్టేవాళ్ళు. అందుకని చెప్పేసి నేను కూడా క్లాత్లు ఇచ్చేదాన్ని కాదు. ఇంకా ఇప్పుడు ఇది లాంగ్ ఫ్రాక్ కుడదామని చిన్నపిల్లలకి. అయితే మీరు ఇలా ఫ్రాకులు ఇలాంటివి కుట్టినప్పుడు మీరు ఏం చేయాలంటే ఎంత మిగిలితే అంత దాంతో కుట్టేయాలండి, కట్ చేయకూడదు అనమాట. ఒక త్రీ ఇయర్స్ బేబీ ఉందనుకోండి, ఎంత పడుతుందో అంతే ఉంచుకుని మిగతాది కట్ చేయకూడదు. మీరు ఎంత ఉందో క్లాత్ అదంతా కుట్టేయాలన్నమాట. లైట్గా అతుకులు పడినా ఏం ప్రాబ్లం ఉండదు. కొద్దిగా లైనింగ్ కావాలి దీనికి, లైనింగ్ కూడా వేసేస్తాను. చూడండి, దీన్ని కూడా లైనింగ్.
ఇంకో దీన్ని కూడా లైనింగ్ వేసుకోవాలి. ఇది టాప్కి వేస్తాను, అంటే బాడీ పార్ట్ అనమాట ఇది. తర్వాత ఇది వచ్చేసి మనకి కింద వేస్తాను. మిగిలిన క్లాతే. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్లో మిగిలినవి. లాంగ్ ఫ్రాక్లో మిగిలిన క్లాత్లు ఎక్కువ మనకి బెనిఫిట్ వస్తాయి అన్నమాట. అయితే నేను ఇవన్నీ కూడా దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుందండి, అసలు టైం లేదనమాట. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇలాంటి బిజినెస్లు అన్నీ పడిపోయినాయి నాకైతేని. చాలా కుట్టిస్తే ఒక ఐదారు ఒకేసారి కుట్టించామనుకోండి అమ్మేస్తారు మార్కెట్లో, రెండు వారాల్లో అయిపోతుంది. దీనికి లైనింగ్ వేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే ఏదైనా కాటన్ లైనింగ్ అయినా వేస్తాను తీసుకుని. మిగిలిన క్లాత్లు కదా ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చు అనమాట. బాగుంది కదా క్లాత్ అనేది, చూడండి. ఇది పైన ఇది కింద అనమాట ఇలాగా. సో దీని ఇప్పుడు నేను అడ్జస్ట్మెంట్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకుంటాను. నేను కటింగ్ వీడియో పెడతానండి, ఖచ్చితంగా పెడతా కటింగ్ వీడియో. అలాగే ఈజీగా కుట్టేసి వదిలేను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలాగ సగానికి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసి అసలు పొడుగు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. కనీసం ఒక వన్ ఇయర్ బేబీకి వచ్చే వరకైనా ఉండాలి కదా, కాబట్టి మన దగ్గర ఎంత క్లాత్ ఉందో అంతా కట్ చేస్తాను. ఇలాగా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ ఇలా కట్ చేశాను కదా, ఈ పక్కన పీసు ఈ పీస్ని జాయిన్ చేసామంటే మనకి ముందు వెనక లైనింగ్ వచ్చేసింది. చూడండి, పాలిస్టర్ లైనింగ్ కదా, ముందు వెనక లైనింగ్ వచ్చేసింది ఇలాగా. చూసారా, ఇలాగన్నమాట. ఇలా చిన్న చిన్న కుచ్చిల కింద పెడతాను. కుచ్చిల ఫ్రాక్ అయితే ఈజీగా తక్కువ క్లాత్తోనే అయిపోతుందండి. అంబ్రెలా క్లాత్ అయితేనే చాలా కష్టము. అయితే నిన్న వెళ్ళినప్పుడు అమ్మ అడిగిందనమాట, ఏమన్నా కుట్టించావా ఫ్రాకులు అమ్ముతానని. అయితే లేవా అని చెప్పాను, ఇప్పుడు కుడతానని చెప్పాను. అందుకని తీసి బయట పెట్టాను అనమాట. ఇలాంటి టైలరింగ్లో మిగిలిన క్లాత్ ఉంటాయి కదా, ఇలాంటి సైడ్ బిజినెస్ చేసామంటే ఈజీగా పదిహేను వేలు సంపాదించుకోవచ్చండి నెలకి. పక్క నుంచే సైడ్ బిజినెస్, మీరు లాంగ్ ఫ్రాక్లు కుట్టుకోవచ్చు, దాంతోపాటు ఇది కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ సైడ్కి మనకి క్లాత్ పడుతుంది, ఇంకోండి ఇలాగా. ఇంకా రాలేదండి రిలేటివ్స్, అంతవరకు టైం ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఈ అడ్జస్ట్మెంట్ చేసి కుట్టుకుంటే, అంటే కట్ చేసి పెట్టుకుంటాను, వాళ్ళు వచ్చాక కుడతాను అనమాట. ఎంత వస్తే అంత పెట్టేస్తానండి. షోల్డర్ కానీ ఏదైనా సరే, ఎంత పెద్ద పాపకైనా సరే ఈజీగా అయిపోతుంది.
నడుము ఒక పది ఇంచులు వన్ సైడ్, షోల్డర్ ఒక ఐదు ఇంచులు, చంకడౌన్ ఒక ఐదున్నర ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. చెస్ట్ నడుము సమానంగా పెట్టేసుకోవచ్చు, ఒక వన్ ఇంచు ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. నడుము పది ఇంచులు వచ్చిందనుకోండి, అంటే దాంట్లో రెండో భాగము ఐదు ఇంచులు, నాలుగో ఇప్పుడు ఇరవై ఇంచులు ఉంది నడుము, ఐదు ఇంచులు తీసుకోవాలి. చెస్ట్ ఆరు ఇంచులు తీసుకోవాలి. చంకడౌన్ ఐదు ఇంచులు తీసుకున్నా పర్లేదు. చిన్న పాపకి నాలుగున్నర తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. చూసుకోవాలి, కటింగ్ చేసేటప్పుడు చూసుకుని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. సో ఇంకో చాలానే ఉంది క్లాత్ ఇది చూడండి. ఇక్కడ సైడ్ కొంచెం క్లాత్ పడుతుంది, ఇలా క్లాత్ అనేది పడుతుంది. సో ఇదంతా నేను కటింగ్ వీడియో పెడతాను, ఈ ఛానల్లోనే పెడతాను. సో ఇదంతా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. మా వారు బిర్యానీ చేస్తున్నారండి, ఆయన బాగా చేస్తారని చెప్పేసి ఆయన కప్ చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. ఇలా మొత్తం కూడా ఇంకో ఇంత పొడుగు వచ్చింది కదా, కుచ్చులు బాగా వస్తాయి అన్నమాట. సో దీన్ని పక్కన పెట్టేస్తా ఇవన్నీ కూడాని. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, దీనికి లైనింగు, అదే దీనికి కూడా లైనింగ్ కావాలి. ఇంట్లో ఉంటుంది ఏదో ఒక లైనింగ్ వేసేస్తాను. సో ఇలాగ మీరు కూడా ఇలాగే టిప్స్ పాటించి నెలకు ఒక పదిహేను వేలైనా సైడ్కి బిజినెస్ చేసి సంపాదించుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.